నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. బాగున్నారా మీ అందరూ? మీ అందరు బాగుండాలని ప్రతిరోజు మేము ప్రార్థన చేస్తాం. ఎందుకంటే మీ జీవితంలో యేసే ఎన్నో అద్భుతం చేయబోతున్నాడు, ఎన్నో ఆశీర్వాదాలు మీకు ఇవ్వబోతున్నాడు. ఎక్కడా నువ్వు కృంగిపోకుండా, అధైర్యపడకుండా నీకు ధైర్యం ఇచ్చి ప్రోత్సాహపరుస్తూ నేనున్నానని చెప్తూ నేను చక్కగా ముందుకు నడిపించబోతున్నాను. భయపడకు, కృంగిపోకు, ఏదొచ్చినా సరే ప్రభు పాదాలు పట్టుకో, తప్పకుండా ఆయన నీకు సహాయం చేయబోతున్నాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న అతి శ్రేష్టమైన మాట నూట మూడవ కీర్తన నాలుగో వచనం, సమాధిలో నుండి ఆయన నీ ప్రాణమును విమోచించుచున్నాడు. దేవునికి స్తుతి కలుగును గాక. సమాధిలో నుంచి ఏ విషయంలో నువ్వు సమాధి చేయబడ్డావు, ఏ భారంలో నువ్వు సమాధి చేయబడ్డావు, ఏ సమస్యలో ఆయన సమాధి చేయబడ్డావో ఆ సమాధిలో నుంచి నిన్ను ఓపెన్ చేసి నిన్ను చేపట్టుకొని లేవనెత్తబోతుంది. ఎందుకంటే చాలా విషయాల్లో ఒక మనిషి కృంగిపోయినప్పుడు సమాధి చేయబడినవాడు. నా నా బ్రతుకేంటి, నా జీవితం ఏంటి, నేను దేవుని సన్నిధికి వెళ్తున్నా కూడా ఈ సమస్యలు ఏంటని ఒక మనిషి సమాధిలో కూరుకుపోతాడండి. ఒక మనిషి సమాధిలోకి తానే తనని వెళ్ళి తను క్లోజ్ చేసుకుంటాడు. ఇంకా నాకు ఈ జీవితం వద్దు, నాకు ఆరాధన వద్దు, నాకు ప్రార్థన వద్దు, నాకు అసలు ఏసయ్యే వద్దని తన్ను తానే సమాధి చేసుకోబడి ఇందులో కూరుకుపోతాడు. కానీ ఈ ఉదయకాలం అద్భుతంగా నీకిస్తున్న శ్రేష్టమైన ఆ మాట ఏంటంటే తెలుసా? ఈ ఉదయకాలం ప్రభు అంటున్నాడు, నీ సమాధిలో నుంచి నేను విమోచిస్తాను, నిన్ను నేను లేవనెత్తబోతున్నాను, నిన్ను విమోచిస్తున్నాను. నీ జీవితంలో నీ బ్రతుకు దినములలో నువ్వు ఆశీర్వాదం చూడబోతున్నావు, నువ్వు ఆనందం చూడబోతున్నావు, నువ్వు అద్భుతంగా గంతులు వేయబోతున్నావని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు చాలా సమస్యల వల్ల అలసిపోయావు, కృంగిపోతున్నావా, ఇక నాకు ఈ బ్రతుకు వద్దు అనుకుంటున్నావా? ఆయన అంటున్నాడు, నేను నిన్ను విమోచిస్తాను. చూడండి, లాజర్ చనిపోయినప్పుడు ఆయన మూత, ఆ సమాధికి మూత వేసేశారు. ఇక అందులోంచి బయటికి రావడం అసాధ్యం. అప్పటికే నాలుగు రోజులు అయిపోయింది. అతని ఆ అంతా పగిలిపోయి చాలా ఘోరంగా ఉంటుంది ఆ శవం. కానీ అక్కడికి వెళ్ళి ప్రభు అంటున్నాడు, లాజరు బయటికి రా. వెంటనే ఏం జరిగిందండి? ప్రేత వస్త్రములు కట్టబడిన వాడై ఆ సమాధి ఓపెన్ చేయబడి డైరెక్ట్గా యేసయ్య దగ్గర ఎదురుగా వచ్చి లాజర్ నిలబడ్డాడు. బ్రతికాడా లేదు? బ్రతికాడండి. లాజరు బయటికి రమ్మని చెప్పగానే, యేసయ్య మాట అతని చెవిలో పడగానే సమాధిలో ఉన్న శవం లేచొచ్చి బయటికి నిలబడు. నీ జీవితంలో ప్రభు ఏదైనా ఒక మాట చెప్తే అద్భుతం అక్కడే సృష్టించబడుతుంది, అక్కడే జరిగించబడుతుంది. అది ఎందుకంటే నీ మాట నా మాట కాదు, కానీ యేసే మాట. యేసే మాటలో ఉన్న బలం ఏంటంటే నీ సమస్యలన్నీ కొట్టుకుపోతాయి. నీ జీవితంలో ఒక నూతన సృష్టిగా చేయబడి అక్కడే అద్భుతం సృష్టించబడుతుంది, గొప్ప కార్యములు జరిగించబడతాయి. నువ్వు అనుకుంటున్నావు ఇక నాకు జరగదేమో అని, కానీ ఆయన జరిగించే దేవుడు ఉదయకాలం నీతో మాట్లాడు. భయపడకు, సమాధిలో ఉన్న నిన్ను ఆయన విమోచిస్తాడు, విడుదల కలిగిస్తాడు, నీకు విజయాన్ని ఇవ్వబోతున్నాడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు. అద్భుతం యేసయ్య నీ జీవితంలో తప్పకుండా చేయబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు ఆయన నెరవేర్చి ఈరోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు నాయన. ఈ మాట వింటున్న ప్రతి బిడ్డలు వారి వారి జీవితాల్లో ఎక్కడ సమాధిలో ఉన్నారు, ఏ విషయంలో సమాధి చేయబడ్డారు, ఈరోజు ఆ సమాధిలోంచి వారిని విమోచించు, బయటికి నడిపించు, వారి జీవితంలో అద్భుతం జరిగించు, ఆశీర్వాదం బహుగా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాను. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం జరిగించండి, గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. వెళుతూ వస్తున్న మార్గం అన్నింటిలోని బిడ్డలకు తోడుగా ఉండండి. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నం సఫలం చేయండి. ప్రతి సేవను దీవించు, ప్రతి సేవకులను ఆశీర్వదించు, ప్రతి కుటుంబంలో గొప్ప కార్యములు జరిగించి ఆశీర్వదించి నీ సర్వ సమృద్ధితో నీ సమాధానంతో నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో గొప్ప సమాధానం కలుగజేయునుగాక. ఆమేన్.